ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక టాపిక్ గురించి మనము మాట్లాడదాం. అదేంటంటే, యేసుక్రీస్తు సిలువలో మరణించారా అన్న విషయాన్ని గత గతంలో ఒక దాదాపు ఒక సంవత్సరం క్రింద యుఐఆర్సికి చెందినటువంటి షఫీ గారికి మరియు జోసెఫ్ ఎడ్వర్డ్స్ గారికి మధ్య జరిగినటువంటి డిబేట్ విషయంలో, ఆ డిబేట్లో షఫీ గారు మాట్లాడిన మాటలన్నీ కూడా లేఖన విరుద్ధంగా మాట్లాడాడు. బైబిల్ని జాగ్రత్తగా పరిశీలించి చదువుకోవాలి, పరిశీలించి చదువుకోవాలని చెప్తూనే తను పరిశీలించకుండా మాట్లాడినటువంటి మాటల్ని ఈ యొక్క భాగంలో కొన్నిటిని మేము మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. మొదట అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు ఒకసారి చదువుతాను చూడండి. మొదటి కొరింథీ పత్రిక పదిహేను మూడు నాలుగు. నాకీయబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఇది అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాస్తూ చెప్తున్నాడు. యేసుక్రీస్తు లేఖనముల ప్రకారం మృతి పొందాడని, సమాధి చేయబడ్డాడని, తిరిగి లేపబడ్డాడని చెప్తున్నాడు. కానీ మన షఫీ గారు తన ప్రసంగం ఆదిలో ఖురాను మరియు బైబిల్ వెలుగులో యేసుక్రీస్తు విషయంలో ఆశ్చర్యరీతిగా ఆయన చనిపోలేదు అని ఖురాను మరియు బైబిలు ఏకీభవిస్తున్నాయి అని చెప్పాడు.
మరియు బైబిల్ రెండు గ్రంథాలు కూడాను ఈ ప్రశ్నకి ఇచ్చే సమాధానము ఒకే ఒక సమాధానం. అది ఏమిటి అంటే క్రీస్తు శిలువపై చనిపోలేదు అనే సమాధానం. ఇది ఆశ్చర్యకరమైన విషయం. అయితే సోదర మహాశయులారా, ఈ విషయాన్ని మనం పరిశీలించినట్లయితే మన పరిశీలన ఖురాన్ మరియు బైబిల్ వెలుగులో క్రీస్తు శిలువపై చనిపోయారా అనేది. అయితే దానిలో ముందుగా ఖురాన్ గ్రంథాన్ని మనం పరిశీలించినట్లయితే ఖురాన్ గ్రంథంలో నాలుగవ సూరా సూరే నిసా నూట యాభై ఏడు నూట యాభై ఎనిమిది వాక్యాలు మనం పరిశీలించినట్లయితే అక్కడ స్పష్టంగా ఈ విధంగా ఉంటుంది. వకౌలిహిం, వారు ఇలా అంటున్నారు. ఎవరు? యూదులు. ఏమంటున్నారు? ఇన్నా కతల్లల్ మసీహ ఈసా ఇబ్ను మరియమ రసూలుల్లాహి, మేము స్వయంగా మరియం కుమారుడైన ఈసా అనే దైవ ప్రవక్తని చంపాము అని అంటున్నారు. వమా కతలుహు వమా సలబుహు, వారు వాస్తవానికి ఆయనని చంపను లేదు, శిలువపైకి ఎక్కించను లేదు. మరి ఏమన్నది? వలాకిన్ షుబ్బిహ లహుం, వారు భ్రమకి గురి చేయబడ్డారు. వ ఇన్నల్లజీ యఖ్తలఫు ఫీహి లఫీ షక్కిన్ మిన్హు మా లహుం బిహి మిన్ ఇల్మిహి ఇల్లా ఇత్తిబా జన్ని వమా ఖతలుహు యకీనా అంటుంది ఖురాన్. అంటే ఏమిటి? వారిలో భేద అభిప్రాయాలు వ్యక్తం చేసిన వారు కూడాను స్వయంగా భ్రమకి గురి చేయబడ్డారు. అసలు వాస్తవానికి యేసు వారిని వారు చంపలేదు. మరి ఏమైనది? బర్రఫాఉల్లాహు ఇలై వకానల్లాహు అజీజన్ హకీమా. దేవుడు సృష్టికర్తనల్లా యేసుని సజీవముగా పైకి లేపుకున్నాడు. అయితే ఖురాన్లోని రెండు వాక్యాల వెలుగులో మనకు తెలిసిన విషయాలు రెండు. అదేమిటంటే, ఒకటి క్రీస్తు శిలువపై చనిపోలేదు అని ఒక విషయము. రెండో విషయము, యూదులు భ్రమకి గురి చేయబడ్డారు, యూదులు పొరపాటులో ఉన్నారు, క్రీస్తు శిలువపై చనిపోయారు అని. ఈ రెండు విషయాలు మనం ఖురాన్ వెలుగులో మనం పరిశీలన చూసాం.
ఇక్కడ ఖురాను మూడు విషయాలు చెప్తుందన్నాడు. ఒకటేమో ఆయనను సిలువపై ఎక్కించను లేదు, ఆయనను చంపను లేదు. వారన్నారు, ఎవరు? యూదులు అంటున్నారు మేము చంపామని. కానీ నిజానికి వారు చంపను లేదు, సిలువపై ఎక్కించను లేదు, వారు కేవలం భ్రమనే అనుసరిస్తున్నారు, భ్రమకు గురయ్యారు అని చెప్పాడు. ఆ తర్వాత వెంటనే ఆ విషయాన్ని సూరా నాలుగో అధ్యాయము నాలుగవ సూరా నూట యాభై ఏడు నూట యాభై ఎనిమిది వచనాలను సమ్మరైజ్ చేస్తూ దీనివల్ల మనకు తెలిసేది ఏంటంటే సిలువపై యేసు చనిపోలేదు, రెండవది యూదులు భ్రమకు కూరి గురి చేయబడ్డారు అని ఈ రెండు విషయాలు ఆయన చెప్పాడు. అయితే యూదులు క్రైస్తవులు మరి ఎందుకు పొరబడుతున్నారు అన్న విషయానికి షఫీ గారు తీసుకున్నటువంటి లేఖన భాగం పన్నెండవ అధ్యాయము మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. అంతకుముందేమో ఖురాన్ వెలుగులో గమనించాల్సినటువంటి విషయాలు మూడు. అది అతనిని చంపను లేదు, సిలువపైకి ఎక్కించను లేదు, యూదులు భ్రమకు గురి చేయబడ్డారని. రెండవది అతని వ్యాఖ్యానంలో సిలువపై చనిపోలేదు. గమనించండి, ఖురాన్ ఏం చెప్తుంది? సిలువపై అతనిని చంప అతనిని చంపను లేదు మొదటి విషయం. రెండవది సిలువపైకి ఎక్కించను లేదు, ఇది రెండవ విషయం. మూడో విషయం యూదులు భ్రమకు గురి చేయబడ్డారు. కానీ షఫీ చెప్తుంది ఏంటంటే సిలువపై చనిపోలేదు అని చెప్తున్నాడు. అంటే యేసుక్రీస్తును సిలువ ఎక్కించారు కానీ సిలువపై చనిపోలేదు. ఇది పూర్తిగా ఖురాన్కు వ్యతిరేకంగా షఫీ గారు మాట్లాడుతున్నారు. సరే, ఆ తర్వాత ఆయన మాట్లాడుతూ యూదులు క్రైస్తవులు ఈ విషయంలో పొరబడుతున్నారు అని వ్యాఖ్యానిస్తూ దానికి ఆయన మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనాలు తీసుకున్నాడు. ఆ తీసుకొని అందులో ఏముందంటే మార్కు సువార్త పన్నెండు ఇరవై నాలుగులో యేసు మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరగక పొర ఎరగక పోవుట వల్లనే పొరబడుచున్నారు అన్న వచనాన్ని తీసుకొని లేఖనాలను ఎరగట్లేదు, దేవుని శక్తిని కూడా ఎరగక మీరు పొరపడి యేసుక్రీస్తు చనిపోయాడు అని అంటున్నారు. కానీ నిజానికి ఆయన చనిపోలేదు, అల్లా ఆయనను పైకి ఎత్తుకున్నాడు అని నాలుగవ సురా నూట యాభై ఎనిమిదో వచనాన్ని చెప్తూ చెప్పాడు.
అయితే బైబిల్ వెలుగులో క్రీస్తు శిలువపై చనిపోయారా అనే విషయాన్ని మనం చూసినట్లయితే పూర్తి బైబిల్లో మనకు తెలిసే విషయం పరిశీలించి చదివినట్లయితే క్రీస్తు శిలువపై చనిపోలేదు అని. మరి అలాంటప్పుడు క్రైస్తవులు యేసు శిలువపై చనిపోయారు అని ఎందుకు నమ్ముతున్నారు అంటే దానికి సమాధానము యేసువారు చెప్తున్నారు. యేసువారు చెప్తున్నారు ఇక్కడ మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగో వాక్యాన్ని చూసినట్లయితే, మీరు లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగకయే పొరబడుచున్నారు. ఇక్కడ యేసువారు చెప్తున్నారు, ఎవరైతే లేఖనాలను గాని దేవుని శక్తిని గాని తెలుసుకోరో వారు పొరబడతారు. ఎవరైనా ఏదైనా ఒక విశ్వాస విషయంలో పొరపడుతున్నారు అంటే కారణాలు రెండు. మొదటిది, ఆ విషయానికి సంబంధించిన లేఖనాలు తెలియకపోవడము, ఆ విషయానికి సంబంధించి దేవుని శక్తిని తెలుసుకోకపోవటము.
అయితే ఇప్పుడు మనము ఈ మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం యొక్క సందర్భాన్ని చూద్దాం. అది పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై ఏడవ వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. అందులో స్టార్టింగ్లో పద్దెనిమిదవ వచనం, పునరుత్థానము లేదని చెప్పేడి సద్దూకయ్యలు ఆయన యొద్దకు వచ్చి, వారు వచ్చారు. ఒక స్త్రీ ఉంది, వివాహమైంది, సంతానం లేకుండానే ఆయన చనిపోయాడు, భర్త చనిపోయాడు. ఆ తర్వాత మోషే ధర్మశాస్త్రం ప్రకారం భర్త చనిపోతే తమ్మునికి సహోదరునికి వివాహం చేశారు, అతను చనిపోయాడు సంతానం లేకుండా. ఇట్లా ఒకరి తర్వాత ఒకరు మొత్తము ఆ ఇంట్లో ఉన్నటువంటి ఏడుగురు సహోదరులకు ఆమె వివాహం చేయబడింది, అందరూ చనిపోయారు. అయితే పునరుత్థానమందు ఈమెతో పాటు ఎవరు ఆమెతో భర్తగా ఉంటారని అడిగారు వారు. అప్పుడు యేసుక్రీస్తు చెప్తున్న సందర్భం అది. ఏంటది? అందుకు యేసు, మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని గాకి గాక లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరగకపోవటం వల్లనే పొరబడుచున్నారని చెప్పి ఇరవై ఐదవ వచనంలో ఇలా చెప్తున్నాడు. వారు మృతులలో నుండి లేచినప్పుడు పెండ్లి చేసి కొనరు, పెండ్లికియ్యబడరు గాని పరలోకమందున్న దూతల వలె ఉందురు అని చెప్పాడు. అయితే ఈ సందర్భం షఫీ గారు అన్నట్లుగా ఇరవై నాలుగో వచనాన్ని తీసుకొని యేసుక్రీస్తు అన్నట్లు లేఖనాలను కానీ దేవుని శక్తిని కానీ ఎరగక పొరబడుతున్నారని అన్నారు. కానీ ఈ సందర్భాన్ని మొత్తము ఏ షఫీ గారు అంగీకరిస్తారా? ఒకవేళ అంగీకరిస్తే ఆయన పూర్తిగా ఖురాన్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టే. ఎందుకంటే ఖురాన్ ప్రకారము యాభై రెండవ సురా పదిహేడు నుండి ఇరవై నాలుగు వచనాల్లో ఇరవై వచనం చదువుతాను. వారు వరుసగా వేయబడిన ఆసనాల మీద దిండ్లకు ఆనుకొని కూర్చొని ఉంటారు. మరియు మేము అందమైన పెద్ద పెద్ద కన్నులు గల సుందరీమణులతో వారి వివాహము చేయిస్తాము. ఖురాన్ యొక్క జన్నతులో, అల్లా ఇచ్చేటువంటి జన్నతులో వివాహం చేస్తాడు. అల్లా ప్రతి ఒక్కరికి వివాహాలు జరిపిస్తాడు.
అని ఖురాన్ చెప్తుంది. కాబట్టి యేసుక్రీస్తు చెప్పినటువంటి బోధ ఏంటి? వివాహం చేసుకోవడం, పెళ్లికి ఇవ్వడం కానీ చేసుకో ఇవ్వడం కానీ చేసుకోవడం కానీ ఉండదు, అందరూ దేవదూతల వలె ఉంటారు అని చెప్పాడు. దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్గా పెళ్లికి ఇవ్వబడతారని, ఇంకా మనం హదీస్లలో చదివితే ఒక్కొక్కరికి డెబ్బై మంది హూర్లను ఇస్తాడని కూడా చదవగలం. అలాగే సురా యాభై ఆరవ సురా పది నుండి నలభై వచనాల్లో, ప్రత్యేకంగా ముప్పై ఐదు నుండి ముప్పై ఏడవ వచనాలు చదివినా కూడా మనకు వారికి వివాహాలు చేస్తాడు, కన్యకలతో చేస్తాడని చెప్పి కూడా చాలా స్పష్టంగా ఖురాన్ చెప్తుంది. సో మార్క్స్ వార్త పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని షఫీ గారు అంగీకరించినట్లయితే తను ఖురాన్కు పూర్తిగా విభేదిస్తున్నట్లు మనం అర్థం చేసుకోవాలి. సరే, ఆ తర్వాత తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ షఫీ గారు షఫీ గారు యేసుక్రీస్తు ఇచ్చినటువంటి స్కేల్ గురించి మాట్లాడాడు. ఒక కొలబద్ద మత్ లూకాసు వార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై నాలుగులో ఇలా ఉంది. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరవని వారితో చెప్పెను.
అయితే క్రీస్తు శిలువపై చనిపోయారా అనేటటువంటి ఈ అంశానికి సంబంధించిన లేఖనాలు ఏమని చెప్తున్నాయి బైబిల్లో? క్రీస్తు శిలువపై చనిపోయారు అనే లేఖనాలు ఉన్నాయా? క్రీస్తు శిలువపై చనిపోలేదు అనే లేఖనాలు ఉన్నాయా బైబిల్లో? అసలు ఈ లేఖనాలు ఎక్కడ దోలాడాలి? దానికి కూడా యేసువారే సమాధానం చెప్తున్నారు. ఇక్కడ లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై నాలుగో వాక్యాన్ని మనం చూసినట్లయితే అక్కడ యేసువారు చెప్తున్నారు, అందుకు యేసు మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథాలలోను కీర్తనల గ్రంథాలలోను చెప్పబడినవి మరియు నేను మీతో చెప్పినటువంటి విషయాలు నెరవేరాయి. లేఖనాలు ఎక్కడ ఉన్నాయి? మోషే ధర్మశాస్త్రంలో, ప్రవక్తల గ్రంథాలలో, కీర్తనల గ్రంథాలలో మరియు యేసు స్వయంగా బోధించినటువంటి విషయాలలో. ఈ నాలుగు ప్రదేశాలలో లేఖనాలు ఉన్నాయనేసి క్రీస్తు శిలువపై చనిపోయారా చనిపోలేదా అనే అంశానికి సంబంధించిన యేసు వారి యొక్క స్కేల్ ఇస్తున్నారు.
ఈ వచనాన్ని తీసుకొని యేసుక్రీస్తే ఒక స్కేల్ ఇస్తున్నాడు. యేసుక్రీస్తు ఇస్తున్నటువంటి స్కేల్ అంటే లేఖనాలు మరి ఎక్కడ వెతకాలి? పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగో మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో లేఖనములను కానీ దేవుని శక్తిని ఎరగక పొరబడుతున్నారన్నాడు. అదే విషయాన్ని వివరిస్తూ మరి లేఖనాలను ఎక్కడ వెతకాలంటే యేసుక్రీస్తు ఒక కొలబద్ద ఇచ్చాడు, ఒక స్కేల్ ఇచ్చాడు. అది లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై నాలుగులో ఉంది. దాని ప్రకారం మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలోను యేసు వారి మాటలు, ఈ విషయం కూడా మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని అక్కడ ఉంది అని యేసు వారు చెప్పిన మాటలు కూడా అన్నాడు. నిజానికి ఈ యొక్క సరిగ్గా అర్థం చేసుకుంటే ఆ వచనంలో యేసువారు చెప్పిన మాటలు అనేది మనం తీసుకోలేము, కానీ ఆయన తీసుకున్నాడు. సరే, ఇక్కడ మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథంలోను కీర్తనలోను యేసు వారి మాటల్లో మరి యేసు మరణిస్తాడనుందా మరణించడనుందా అని చెప్పి ఆయన తన ప్రసంగాన్ని మరణించడు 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 అని చెప్తూ వెళ్ళిపోయాడు. చనిపో యేసుక్రీస్తే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై నాలుగో వచనం కంటే ఒక్క రెండు వచనాలే, నలభై ఐదు నలభై ఆరులోనే చెప్తున్నాడు చాలా స్పష్టంగా. లేఖనాలు ఏం చెప్తున్నాయని చెప్తున్నాడు. అంతకుముందు ప్రవక్తలు ఏమని ప్రవచించారని చెప్తున్నాడు. క్రీస్తు ఈలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యం కాదని చెప్తున్నాడు. సో యేసుక్రీస్తు చెప్తున్నటువంటి ఈ మాటల్ని సహోదరుడు షఫీ గారు కాదని అంటున్నారు. సరే, మరి యేసుక్రీస్తు చెప్పినట్లుగా ఇంతకుముందు మనం మొదటి కొరింథీ పదిహేను మూడు నాలుగు చెప్పినట్లుగా లేఖనముల ప్రకారం ఆయన మరణిస్తాడని, సమాధి చేయబడతాడని, తిరిగి చేయబడతాడని ఉంది కదా. మరి ఎక్కడైనా ఉందా? అంతకుముందే ప్రవక్తలు ఎక్కడైనా ప్రవచించారా అన్న విషయాన్ని మనం చూద్దాం. మొదటగా మోషే ధర్మశాస్త్రంలో ఎక్కడైనా ఉందా అన్న విషయాన్ని ఒకసారి చూద్దాం. దీనికి యేసుక్రీస్తే స్వయంగా చెప్తున్నాడు. యోహాను సువార్త మూడో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో ఇలా ఉంది. అరణ్యంలో మోషే సర్పమును ఎలాగెత్తనో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. సో మోషే ధర్మశాస్త్రములో నిర్ సంఖ్యాకాండం ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఉన్నటువంటి విషయాన్ని యేసుక్రీస్తు ఇక్కడ ఉటంకిస్తూ, మోషే అరణ్యంలో సర్పాన్ని ఎత్తాడు. తాపకరమైన సర్పములు వచ్చి వాళ్ళని కరిచి చంపుతున్నప్పుడు దేవుణ్ణి అడిగినప్పుడు మోషే దేవుడు ఒక ఇత్తడి సర్పాన్ని చేసి ఒక స్తంభం మీద నిలబెట్టమని చెప్తాడు. ఆ సందర్భాన్ని చెప్తూ మోషే ఎలాగైతే అరణ్యంలో సర్పాన్ని ఎత్తాడో, ఇత్తడి సర్పాన్ని ఒక కొయ్య పైన ఎత్తాడో, అలాగూ మనుష్య కుమారుడు ఎత్తబడాలి అని చెప్పాడు. సో చాలా స్పష్టంగా యేసుక్రీస్తు తను శిలువ మరణాన్ని ముందుగానే ఈ విధంగా చెప్పాడు. అంటే మోషే ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి విషయాలు ఛాయారూపకములుగా ఛాయారూపకంగా అనేక విషయాలు యేసుక్రీస్తు గురించి చెప్పబడ్డాయి. అందులో ఇంకొక విషయం పస్కా బలి, యేసుక్రీస్తే మన పాపముల నిమిత్తం ఆయన మరణిస్తాడన్న విషయం కూడా మోషే ధర్మశాస్త్రంలో ఉంది. అందుకే బాప్తిసం ఇచ్చి యోహాను యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, మర్నాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పాడు. ఇదే విషయాన్ని అపోస్తలుడైన పౌలు ఇలా చెప్తున్నాడు. మొదటి కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఏడవ వచనంలో, మీరు పులిపిండి లేని వారు గనక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి, ఇంతే కాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను అని వ్రాయబడింది. సో ఈ విధంగా పండుగలు, ప్రత్యక్ష గుడారము, పాత నిబంధనలో మోషే ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి అనేక విషయాలు యేసుక్రీస్తుకు ఛాయారూపకంలో వ్రాయబడ్డాయని కొలస్సీ పత్రికలో మనం చూడగలం.
ఇప్పుడు రెండో విషయం, ప్రవక్తల గ్రంథాల్లో మరి ఎక్కడైనా యేసుక్రీస్తు మరణిస్తాడని ఉందా, యేసుక్రీస్తు గురించి వ్రాయబడిందా అన్నదానికి అనేక చోట్ల అనేక విషయాలు రాయబడ్డాయి. మనము మచ్చుకు కొన్ని విషయాలు, కేవలం ఆయన మరణం సంబంధించిన విషయాలు చూద్దాం. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము ఎనిమిది నుండి తొమ్మిది వచనాల్లో, అన్యాయపు తీర్పు నొందినవాడై అతడు కొనిపోబడెను, అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను గదా, సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను. అయినను అతని తరం వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు? అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. నిశ్చయముగా అతడు అన్యాయమేమియూ చేయలేదు, అతని నోట ఏ కపటమును లేదు. ఈ వచనంలో చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడతాడనుంది, అతడు మరణమైనప్పుడు అని కూడా చాలా స్పష్టంగా వ్రాయబడింది. సో యెషయా గ్రంథంలో యెషయా భక్తుడు దాదాపు ఏడు వందల సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు వస్తాడనగా ఏడు వందల సంవత్సరాల ముందే ఈ ప్రవచనాన్ని ప్రవచించాడు. అలాగే జెకర్యా గ్రంథం పదమూడవ అధ్యాయం ఏడవ వచనంలో, ఖడ్గమా నా గొర్రెల కాపరి మీదను నా సహకారి మీదను పడుము, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు, గొర్రెలు చెదరిపోవునట్లు కాపరిని హతము చేయుము. కాపరిని హతము చేయము అంటే చంపివేయమని అర్థం. ఇదే విషయాన్ని యేసుక్రీస్తే స్వయంగా మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడెదరు, ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా. జెకర్యా దాదాపు ఐదు వందల సంవత్సరాల ముందే ప్రవచించిన ప్రవచనాన్ని తన గురించి వ్రాశాడని యేసుక్రీస్తే స్వయంగా చెప్తున్నాడు. ఏమని చెప్పాడు? కాపరిని హతము చేయమని జెకర్యా చెప్పాడు. కాబట్టి నేను హతం కాబోతున్నాను అన్న విషయాన్ని యేసుక్రీస్తే గురించి ముందుగానే ప్రవచన రూపంలో చెప్పబడింది. అదేవిధంగా దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, ఈ అరవై రెండు వారములు జరిగిన పిమ్మట ఏమీయూ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడును. రాబోయే రాబోయేటువంటి అభిషిక్తుడు మెస్సయ్య ఏమీయూ లేకుండా అరవై రెండు వారాల తర్వాత నిర్మూలం అవుతాడు అనుంది. అదేవిధంగా కీర్తనల గ్రంథంలో మరి ఎక్కడైనా ఉందా అంటే, ఉదాహరణకు కీర్తనలు పదహారవ కీర్తన పదవ వచనంలో, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. ఇదే విషయాన్ని అపోస్తలుడైనటువంటి పేతురు తన మొదటి ప్రసంగంలో అపోస్తల కార్యంలో రెండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో ఇలా ఉంది, క్రీస్తు పాతాళములో విడవబడలేదనియు ఆయన శరీరం కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పెను. సో దావీదు ఆత్మ వలన ఆ విషయాన్ని చెప్పాడని పేతురు, ఆత్మపూర్ణుడైనటువంటి పేతురే చెప్తున్నాడు. నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. చనిపోకుండా యేసుక్రీస్తు సమాధి చేయబడకుండా నీ నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు అని చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సమాధి చేయకుండా నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు అన్నటువంటి మాట చెప్పాల్సినటువంటి అవసరం ఎంతకన్నా లేదు. కాబట్టి కీర్తనలో ఇంకొక వచనం చూద్దాం. నూట పదవ కీర్తన మొదటి వచనంలో, ప్రభు నా పర ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నా కుడి కుడి పార్శ్వమున కూర్చుండుము. ఈ వచనాన్ని యేసుక్రీస్తే స్వయంగా మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై నాలుగో వచనంలో చెప్తున్నాడు. నన్ను గురించే దావీదు ఆత్మపూర్ణుడై నన్ను ప్రభు అని చెప్తున్నాడని చెప్పాడు. ఇది ఎప్పుడు నెరవేరింది? యేసుక్రీస్తు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ఆరోహణమై తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు అన్నప్పుడు ఈ వచనము నెరవేరింది. ఇంకా అనేక వచనాలు ఉన్నాయి. కీర్తనలు ఇరవై రెండవ కీర్తన దానికి మంచి ఉదాహరణ, యేసుక్రీస్తు శ్రమలకు సంబంధించినటువంటి మంచి ఉదాహరణ. ఆ వచనాలకు కీర్తనలు ఇరవై రెండు సంబంధించి మనం ముందు ముందు చూద్దాం. ఆ తర్వాత ఇంతవరకు మనం యేసుక్రీస్తు గురించి ముందుగానే మోషే ధర్మశాస్త్రంలో చెప్పబడింది, ప్రవక్తల గ్రంథాల్లో చెప్పబడింది, అట్లాగే కీర్తనలో చెప్పబడింది అని చెప్పాం, చూసాం. తర్వాత యేసుక్రీస్తు స్వయంగా మరి ఎక్కడైనా ఎప్పుడైనా చెప్పుకున్నాడా నేను మరణిస్తానని, నేను సమాధి చేయబడతానని, తిరిగి లేస్తానని అన్న విషయాలు చూద్దాం. యేసుక్రీస్తే చెప్పినటువంటి విషయాలు మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఇలా చెప్తున్నాడు. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమను యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా. ఇదే సందర్భాన్ని మార్కు సువార్త ఎనిమిది ముప్పై ఒకటిలో, లూకా సువార్త తొమ్మిది ఇరవై రెండులో మనం చూడొచ్చు. ఇక్కడ యెరూషలేములో యెరూషలేమునకు వెళ్ళి అక్కడ పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను హింసలు పొందుతానని, చంపబడతానని, మూడవ దినాన లేస్తానని యేసుక్రీస్తే స్వయంగా చెప్తున్నాడు. సో ఇంతకంటే గొప్ప రుజువు ఏం కావాలి? అనేక సార్లు ముస్లిం సహోదరులు ఏమంటారంటే, యేసుక్రీస్తు నేను దేవుణ్ణి ఎక్కడ చెప్పుకున్నాడు ఎక్కడ చెప్పుకున్నాడో ఒక్క వచనం చూపించండి అంటారు. మరి యేసుక్రీస్తు స్వయంగా నేను మరణిస్తానని, సమాధి చేయబడతానని, తిరిగి లేస్తానని అనేక సార్లు చెప్పుకున్నాడు. మరి ఈ వచనాలు ఎందుకు నమ్మరు అన్నప్పుడు వారి దగ్గర సమాధానం ఉండదు. సరే, ఇంకో వచనం చూద్దాం. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడో వచనంలో, వారు గలిలయలో సంచరించుచుండగా యేసు మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడబోచున్నాడు, వారాయనను చంపుదురు, మూడవ దినమున ఆయన లేచునని వారితో చెప్పగా వారు బహుగా దుఃఖపడిరి. ఇదే విషయాన్ని మార్కు సువార్త తొమ్మిది ముప్పై ఒకటిలో కూడా మనం చూడగలం. ఇంకొక వచనం చూద్దాం. మార్కు సువార్త పదో అధ్యాయము ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగులో, వారు ప్రయాణమై యెరూషలేమునకు వెళ్ళుచుండిరి, యేసు వారికి ముందు నడుచుండగా వారు విస్మయమొందిరి, వెంబడించి వారు భయపడిరి. అప్పుడు ఆయన మరలా పన్నెండుగురు శిష్యులను పిలుచుకొని తనకు సంభవిం సంభవింపబోవు వాటిని వారికి తెలియజెప్పనారంభించి, ఇదిగో మనం యెరూషలేమునకు వెళ్ళుచున్నాం, మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును, వారాయనకు మరణశిక్ష విధించి ఆయనను అన్యుల అన్యజనుల చేతికి అప్పగించెదరు. వారు ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మివేసి కొరడాలతో కొట్టి చంపెదరు. మూడు దినములైన తర్వాత ఆయన తిరిగి లేచునని వారితో చెప్పెను. ఇక్కడ కూడా చాలా స్పష్టంగా యేసుక్రీస్తు తన యొక్క మరణాన్ని తిరిగి లేచే విషయాన్ని చెప్తున్నాడు. లూకా సువార్త పద్దెనిమిది ముప్పై ఒకటి ముప్పై మూడు మూడులో కూడా ఈ విషయాలు ఉన్నాయి. ఆ తర్వాత మత్తయి సువార్త ఇరవై అధ్యాయము పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వచనాల్లో కూడా ఈ విషయాలు మనం చూడవచ్చు. ఇక్కడ ఒకసారి చదువుతున్నాను చూడండి. పంతొమ్మిది వచనం, సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు. మళ్ళీ ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును. వారు ఆయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు. మూడవ దినమున ఆయన మరలా లేచును. సో ఇక్కడ కూడా యేసుక్రీస్తు చాలా స్పష్టంగా తను తిరిగి లేస్తానని చెప్తున్నాడు. ఆ తర్వాత మత్తయి సువార్త ఇరవై ఆరు రెండవ వచనంలో, రెండు దినములైన తప్పిమ్మట పస్కా పండుగ వచ్చిననియు అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగింపబడుననియు మీకు తెలియనని చెప్పెను. సో పస్కా పండుగ వస్తుంది, ఆ పండుగలో నేను సిలువ వేయబడతానని యేసుక్రీస్తే స్వయంగా చెప్తున్నాడు. మార్కు సువార్త పది ముప్పై మూడులో ఇదిగో మనం యెరూషలేముకు వెళ్ళుచున్నాం, మనుష్య కుమారుడు ప్రధాన సేమ్ అదే వచనాలు చూద్దాం. ఇక్కడ యెరూషలేములో తాను మరణించబోతున్నాడు అన్న విషయాన్ని మనం చూడగలం. ఈ విధంగా యేసుక్రీస్తు అనేక సార్లు ఇంకా లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఏడో వచనం, ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఆరో వచనం, మత్తయి సువార్త ఇరవై ఆరు ఏడు ముప్పై రెండో వచనంలోను, మత్తయి సువార్త పదిహేడు ఏ తొమ్మిదో వచనంలోను, మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో ఈ విధంగా అనేక సార్లు యేసుక్రీస్తు తనకు తానే నేను మరణించబోతున్నాను, నేను సమాధి చేయబడతాను, తిరిగి లేస్తానని కూడా చెప్పుకున్నాడు. యేసుక్రీస్తు ఆ యోనాను గురించినటువంటి సూచక్రియను చెప్తూ, యోనా ఏ విధంగా అయితే చేప కడుపులో, తిమింగలం కడుపులో మూడు రేయింబగళ్ళు ఉన్నాడో, మూడు రాత్రింబగళ్ళు ఉన్నాడో, అలాగు మనుష్య కుమారుడు భూగర్భములో ఉండునని చెప్పాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం, భూగర్భములో నేను ఉంటాను అని చెప్పాడు. ఈ యోనా సూచక్రియ గురించి మనం ముందు ముందు చూద్దాం. ఆ తర్వాత యేసుక్రీస్తును ఒక స్త్రీ, మరియా అనేటువంటి స్త్రీ తన పాదములను అత్తరుబుడ్డి పగలగొట్టి తడిపి కన్నీటితో ఆమె ఆయన పాదాలను తల వెంట్రుకలతో తుడుస్తుంది. ఆ సందర్భంలో యేసుక్రీస్తు ఇలా అంటాడు, ఈమె నా భూస్థాపితము నిమిత్తము దీనిని చేసెను అంటాడు. సో యేసుక్రీస్తు చాలా స్పష్టంగా తను భూస్థాపితం చేయబడబోతున్నానని కూడా చెప్పుకున్నాడు. ఈ వచనాలన్నిటి ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే, యేసుక్రీస్తు ధర్మశాస్త్రంలోను, మోషే ధర్మశాస్త్రంలోను, ప్రవక్తల గ్రంథాల్లోనూ, కీర్తనలలోనూ, తను చెప్పినటువంటి మాటల్లోనూ మరణిస్తాడు మరణిస్తాడని చాలా స్పష్టంగా మనం చూడగలం. ఈ విధంగా లేఖనములు చెప్పినట్లుగా అపోస్తలుడైన పౌలు మొదటి కొరింథీయుల పత్రిక పదిహేను మూడు నాలుగులో చెప్పినట్లుగా లేఖనముల ప్రకారం ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచును అన్నది నెరవేర్చబడింది.